సగం నిమ్మకాయ. పెరిగేయడమే ఆ స్మెల్ అదిరిపోద్దమ్మా.
పెరుగు పూరి వాసన వస్తుంది నాకు.
Friends welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈ రోజు వచ్చేసి కొంతమంది మటన్ biryani చేయమన్నారు. కాకపోతే ఈ రోజు జనాలు ఎక్కువ ఉన్నారు, అంతమంది చేయాలంటే మా నెల డబ్బులు సరిపోతాయి. అందుకనే అయితే ఇప్పుడు ఎన్న ఉన్నాడు కదా, ఈ ఎన్నకైతే ఒక లాటరీ లాగా ఒకటి తగిలిందనమాట. అందుకని పార్టీ ఇస్తానన్నాడు. పార్టీ ఇస్తానని చికెన్ అన్నది ఇచ్చాడు అనమాట. రైస్ సామాన్లు కాకపోతే చికెన్ కంటే ఐడియా ఎక్కువ డబ్బులు అయిపోయినాయి. ఇప్పుడైతే మనం chicken biryani అయితే తయారు చేయబోతున్నాం. ఇంతవరకు అయితే మా వాళ్ళు chicken biryani చేయలేదు, ఈ అన్న అయితే చేస్తున్నాడు. ఒకసారి మార్చేస్తున్నారు కనుపూర్లో. మీరు పాత వీడియో మీకు లింక్ కూడా ఇస్తా, లాస్ట్లో చూడొచ్చు. అది బొంతకోడి చికెన్ అనమాట. అది ఏమైపోయింది, మాడింది.
కొంచెం మాడింది,
ఇప్పుడైతే బాయిలర్ కోడి చికెన్ అయితే చేయబోతున్నాం. మన వాళ్ళకి ఏం రాదు, మీరేం హోప్స్ అయితే పెట్టుకోబాకండి ముందుగానే.
ఎందుకని సూపర్ చేస్తాను నేను.
మన వాళ్ళు సరదా సరదాకే కూరలన్నీ బాగుంటేస్తారు. అలాంటిది biryani అంటే ఎలా ఉంటుందో చూసుకోండి.
ఫ్రెండ్స్ మన మదన్ కూడా మన మదన్ కూడా పట్టకూర బాగా చేయడు అన్నాడు, చాలా బాగా చేశాను.
అది పట్టుకూరకి biryani చాలా తేడా ఉంది. అన్న వాళ్ళంతా biryani చేయాలంటే అదే కష్టం.
biryani కూడా ఈరోజు బాగా చేద్దాం. ఆహా లేదు, ఈరోజు ఇద్దరు కాంబినేషన్ ఉన్నాం biryani కి.
ఇప్పుడు ఒకరి మీద పోతే అయిపోద్ది. ఇప్పుడు ఈయన ఉప్పు ఏమంటాడు, వాడు అంత ఇబాకంటాడు, వాడు కారం ఏమంటాడు అంత ఇబాకంటాడు.
నేను కాంప్రమైజ్ అయిపోతాను పోతే.
ఇప్పుడు ఏడు అమాయకంగా సాంప్రదాయని అంటున్నాడు, మామూలుగా అట్టున్నాడు మనిషి.
లేదు లేదు ఈరోజు బాగా చేస్తాం.
అదంతా వేరే లెవెల్. కొంతమంది ఇవన్నీ తెలిసిన వాళ్ళు చూసే వాళ్ళకి అర్థమవుతుంటుంది కామెడీ మీరైతే.
మా
లేదు ఫ్రెండ్స్, ఈరోజు biryani అయితే ఎక్సలెంట్లో రాబోద్ది. మదానికి ఈరోజు ఫైనల్గా టేస్ట్ అయితే చూపించబోతున్నాం ఈరోజు మేము.
కాసేపట్లో అది biryani అవుతుందా ఇంకేమేమవుతుందో కాసేపట్లో అయితే చూద్దాం.
biryani అవుతుంది.
మీరు కూడా వెయిట్ చేయండి. నేనైతే ఏకర్లో వెయిటింగ్ వెయిటింగ్ చేస్తున్నా అది ఎట్ట వస్తుందని నాకైతే తెలుసు కాబట్టి ముందుగానే వీళ్ళిద్దరు ఫిక్స్ అయినారు. దానికి కావాల్సిన పిన్ టు పిన్ మొత్తం అయితే తెచ్చారా ఈరోజు కావాల్సిన సామాన్లా.
అవును, అన్నీ తెచ్చాను, ఒక్కటి కూడా మిస్ కాల. కానీ biryani టేస్ట్
కాకపోతే అగ్గిపెట్టి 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 తేవటం మర్చిపోయినారు. ఇప్పుడైతే ఈ సోదంతా ఎందుకని మనం వీడియోలోకి పోయి మొత్తం అయితే మాట్లాడుకుందాం. ముందుగా అయితే చికెన్ మ్యారినేట్ చేసుకుందాం, అంతే కదా.
అంతే.
సరే, పెద్దోళ్ళ తరపున మనం అయితే ముందుగా బయలుదేరన్నాం.
సాల్ట్,
రెండు కేజీలు చికెన్ ఇది, రెండు కేజీలు అయితే తెచ్చాడు.
పసుపు, ఎర్రటి కారం, ధనియాలు, మిరియాలు, పట్టా, లవంగా, జాపత్రిని అయితే నీట్గా పొడి చేసుకొని చల్లుకుందాం.
జాపత్రే కాదు, సూపర్ మార్కెట్లో ఎన్ని రకాల స్పైసెస్ ఉన్నాయి అన్నీ తీసుకుపోయి అరుణన్న పొడి చేసుకొచ్చాడు. అంటే ఆ పేర్లు అన్నీ మాకు చెప్పాలంటే ఒక పది ఉంటాయి, అవి గుర్తురాక.
గసగసాలు కూడా వాడాం కదా,
ఫైనల్ గసగసాలు ఫైనల్గా చెప్పాలంటే ఇది అరుణన్న స్పెషల్ మసాలా అంతే కదా.
అంతే. అరుణన్న స్పెషల్ మసాలా, సీక్రెట్ మసాలా. సన్నగా దొరుకున్న కొత్తిమీర. ఇప్పుడైతే మనం నీట్గా కలుపుకుందాం. మదన్నా, అరుణన్న సీక్రెట్ మసాలా ఎంతవరకు పనిచేస్తుంది ఈరోజు చూడాలా.
నాకు నమ్మకం లేదయ్యా.
అదిరిపోద్ది. ఐదు నిమిషాలు.
నాకు అసలు chicken biryani అంటేనే ఒకరంత.
మాకు కూడా ఏంటంటే చికెన్ సపరేట్గా biryani సపరేట్గా అంటే బాగా ఇష్టం.
నీ బాడీ సెట్ కాదులే అమ్మా.
కానీ మీరు ఎక్కువ chicken biryani అనరు, కొంచెం వేసుకుంటాం అన్నమాట ఆ ఫ్లేవర్ కోసం.
అప్పుడు chicken biryani అనరు కదా దాన్ని. అది
సగం నిమ్మకాయ.
రసం
రసం రావట్లే, పిండుతుంటే అది కొద్దిగా ఉంది.
కారిపోతుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
అరుణ దీంట్లో ఏం స్పెషల్గా ఏం కలపలా?
ఇంకేలా
ఫ్రెష్గా చేశాను.
ఫ్రెష్గా చేసాడంట.
అందరూ అట్ చేసుకుంటారా? కొన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్లో ఇది అరిటాకు బొందేసి కొట్టేస్తా.
ఇది హైదరాబాద్లో చేసేది మా నేనే
చేస్తారంట, అది నాకు కూడా తెలియదు, నువ్వే చెప్పావు నాకా.
నేనే చెప్పిన, నాకు మా ఫ్రెండ్ ఒకటి చెప్పాడు.
చెప్పింది ఆడే తెలీదు.
నువ్వే చెప్పిందా? నరేష్ అనుకుంటానే.
ఫ్రెండ్ అంట.
టేస్ట్ కోసం ఆరు లీటర్ పెరుగైతే పోసుకుందాం. పెరుగేయడమే ఆ స్మెల్ అదిరిపోద్దమ్మా.
పెరుగు పూరి వాసన వస్తుంది నాకు,
వస్తుందిలే.
అది అంగట్లేదు కదా, మనం ఆ పని చేస్తున్నాం. అది
మదన్నకి ఈ పాటికి అర్థమైపోండాలా? ఏం మదన్న?
అర్థమైపోయింది.
నీట్గా అయితే మ్యారినేట్ చేసాం. ఇంకా అరగంట పక్కన పెట్టేద్దాం దీన్ని. దీంతో ఇంకా మనకు పనిలే. ఇంకా పొయ్యి వెలిగించుకొని దబర పెట్టుకొని biryani కి ముందుగా మసాలా అయితే రెడీ చేస్తున్నాం. దబర అయితే పెట్టుకుందాం. నూనె, ఎర్రగడ్డలు, మదన్న, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. మదన్నా నువ్వు గింటి దాన్నా కలిపెట్టామే.
నాయనా నేనేమన్నా చేస్తే నీ వల్ల పోయిందని చెప్పేస్తారు. నేనేం తాకను ఈరోజు. లాస్ట్లో ఎట్టుంటుందో తర్వాత మీ ఇష్టం, తెలుసు కదా.
ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చి వాసన పోయేదాకా బాగా వేగించుకోవాలి. దొరుకున్న టమోటా కొద్దిగా చేసుకున్నాం.
ఇప్పుడైతే మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకుని చికెన్ అయితే వేసుకుందాం.
ఏదమ్మా ఇప్పుడు చెప్పు,
ఏందే ఇంతలేగా అని చెప్పంటారు మీరు ఏం చేయకినా?
అయిపోయిందినా? ఇంకేమన్నా చికెన్ ఉడికిపోయడమే లేటు.
సరే ప్లేట్ తీసుకోపోరు, అంత పెడతా.
సూపర్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక ఇరవై నిమిషాలు అయితే మూత పెట్టుకొని బాగా అయితే ఉడికించుకుందాం. మనం మూత పెట్టి అయితే ఒక ఇరవై నిమిషాలు అయింది. ఇప్పుడైతే తీసుకుందాం.
చికెన్ అయితే బాగా జ్యూసీ జ్యూసీగా ఉడికిపోయింది. ఇంకైతే మనం నీళ్ళు పోసి కొంచెం బియ్యం వేసుకుందాం.
ఇప్పుడైతే మేము దీంట్లో మంచినీళ్ళు పోసుకోవట్లేదు, ఎందుకంటే ఇప్పుడు దాకా బాగా ఉడికింది కదా, మళ్ళీ చల్లారిపోద్దని. ఇప్పుడైతే వేడి నీళ్ళు పోసుకుంటున్నాం. రెండు గ్లాసులు బియ్యానికి మనం ఎన్ని పోసుకున్నారా?
మూడు గ్లాసులు.
మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నాం. బాస్మతి రైస్ కాబట్టి ఈజీగానే ఉడికిపోతాయి అంట.
ఇందాక నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇప్పుడు వేసేసుకుందాం.
ముందుగా అయితే మేము అరగంట ముందే ఈ బాస్మతి రైస్ని అయితే మేము అయితే నానబెట్టుకున్నాం, అందుకనే మూడు గ్లాసులు పోసుకున్నాం నీళ్ళు. అప్పటికప్పటికైతే నాలుగు పోసుకోవాలా?
అంతే, చిన్నగా తిప్పుకోవాలి, లేదంటే బియ్యం ఇరిగిపోతుంది.
అన్నం మాడిపోతుంది.
అయితే మూత పెట్టేసి సన్న మంట మీద ఉడికించుకుందాం. ఇప్పుడైతే అన్నం కొంచెం కలిపెట్టుకుందాం. ఎక్కడన్నా ఉడకకపోతే ఉడికిపోద్ది. లేదు లేదు,
ఇప్పటి వరకు ఏమో వాటంగానే ఉండదు చూసేదంటే.
<laughs> వాటింగ్ అంటే
మన బిర్యానీలో పూలు కూడా పూసున్నాయి.
ఇదే స్టార్ పువ్వు.
అది ఆంపు.
ఇప్పుడైతే పైన నిప్పులు పోస్తున్నాం, పైన కూడా ఉడికిపోద్ది నీట్గా.
అబ్బా, కాసేపటికైతే మన biryani రెడీ అయిపోద్ది. biryani ఏం కాదులేదు, తిరగమాతనం అంటారు అనుకుంటా.
ఎందుకు biryani ఉన్నదా?
ఏం biryani అది?
Chicken biryani, Chicken biryani.
Hyderabad dum biryani. తిరగమాతనం అది నా దృష్టిలో.
ఇప్పుడైతే మనం ఓపెన్ చేద్దాం. వా, ఫైనల్గా మన biryani ఇది.
తిరగమాతనం రెడీ అయిపోయింది. ఫ్రెండ్కి కొత్తిమీర అంటే చాలా ఇష్టం, నేను వేస్తా నేను వేస్తా అన్నాడు, అందుకనే వేయించాం. కొత్తిమీర వేస్తే అన్నం వచ్చింది. మా మనోజ్ వచ్చి లాస్ట్లో. ఏమనోజా? ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. దీని మందలేంది ఇప్పుడు చూద్దాం. మంచి ప్లేస్లో కూర్చుంటే ఫస్ట్.
చూసేదానికి ఏం బాగుంది, ఇప్పుడు టేస్ట్ చూద్దాం మనం.
ఫైనల్గా అయితే ఇంకా టేస్ట్ చూద్దాం. biryani అయితే రెడీ అయిపోయింది. అలాగే పెరుగు పచ్చడి కూడా చేస్తున్నాం ఈరోజు. chicken biryani పెరుగు పచ్చడి కాంబినేషన్.
కొద్దిగా సరిపోద్ది. కలిపెట్టి నాకు వేసేసాయి ఒక పైన అంతే అంతే చాలు ప్రస్తుతానికి.
ఓకే, ఇంకా మనం ట్రై చేద్దాం.
కొద్దిగా పెరుగు చట్నీ వేసుకోవాలి ఫస్ట్.
మన పెరుగు చట్నీ కొంచెం
బాగానే ఉంది తిరమతను.
తిరగమాతం అన్నా అన్నాం బాగా. Chicken biryani
chicken biryani అంటే ఇది ఎవడన్నా చెప్తాడా? అయితే టేస్ట్ బాగుంది. ఈ ఆనియన్ ఇదిలా కొత్తిమీర స్మెల్ బాగా తెలుస్తుంది, అలాగే కొద్దిగా మాడిన స్మెల్ కూడా తెలుస్తుంది. కాకపోతే టేస్ట్ అయితే బాగుంది. కట్టెల పొయ్యి మనం చేసాం కదా, స్మోకీ ఫ్లేవర్ బాగుంది.
చాలా బాగా వచ్చింది, బాగుంది టేస్ట్. కాకపోతే కొంచెం లైట్గా మాడవాసన వస్తుంది, బాగుంది టేస్ట్.
మన వాళ్ళు biryani అంటే వాళ్ళు ఆల్రెడీ అప్పుడే షింక్ అయిపోతారు అనమాట, ఒకరు జంకుతారు. నాకట్టా తెలుసు కాబట్టి నేను ముందుగానే చెప్పా. కానీ మరీ అంత ఘోరం కాదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ బాగుంది టేస్ట్ అయితే.
ఎందుకన్నా బాగానే ఉంది కదా, నీకు నచ్చలేదా?
తిరమాతాను కదా.
బాగుంది టేస్ట్.
మనకు మొక్క ఎప్పుడు ఉట్టి కన్ను ఉండకూడదు, ఇదొకటి ఎముక ఎముకకి అటాచ్ అయి ఉండాలి. అప్పుడు పెరిగితేనే ఆ మధ్య ఆ టేస్ట్ అదిరిపోద్ది.
ముక్క కూడా బాగా ఉడికింది, చాలా బాగా ఉడికింది ముక్క.
మరీ ఎక్కువ మసాలాలు వేసుకోకుండా, మరీ అయ్యి వేసుకోకుండా, అంటే biryani అంటేనే కొద్దిగా నీళ్ళదాహం ఎక్కువ అట్ట పడుతూ ఉంటుంది. అందుకని మితంగా మసాలా వేసుకొని ఎండాకాలం కొద్దిగా తక్కువ తింటే మేలు biryani.
నాకైతే బాగా నచ్చింది.
బాగుంది నాకు కూడా. తిరుమతను ఎవరు నచ్చదు, మీకు నచ్చలా ఫ్రెండ్స్? కదా ఒకరంతా వీడియో గజిబిజిగా ఉండొచ్చు, ఎందుకంటే ఈరోజు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, మొత్తం పది మంది అనమాట. వాళ్ళైతే వీడియోలోకి రారు, దూర దూరంగా వెళ్ళిపోతారు భయపడి. అక్కడ మాత్రం వచ్చాడు, కొత్తిమీర వేసాడు, మీరు చూడొచ్చు. ఆ కొత్తిమీర వేసి క్రెడిట్ అంతా వాడికే కావాలన్నాడు, సరే అని ఇచ్చేసాం అనమాట. ఈరోజు వీడియో ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. నాకైతే biryani స్పైసెస్ అన్నీ చాలా తక్కువగా వేయటం వల్ల ఈరోజు అయితే బాగుంది. అంటే తిన్న తర్వాత కూడా అంతగా హెవీగా అనిపించలేదు అనమాట.
అవును,
అంటే అది biryani అన్ అనలేము, తిరగమాతనమే అదైతే.
కాకపోతే బిర్యానీనా?
biryani నా?
సరే సరే ఫ్రెండ్స్, అదైతే biryani బాగుండింది అసలు, దమ్ biryani అనుకోవచ్చు ఒక రకంగా.
chicken biryani.
ఇవన్నీ వీళ్ళు చెప్పమన్నారని చెప్తున్నా. సరే మీకు ఏదనిపిస్తుందో అది కామెంట్ చేయండి.
నో
కష్టపడటం మాత్రం నిన్నటి నుంచే అన్ని సామాన్లు రెడీ చేసుకున్నారు. అరుణ్ అన్న మాత్రం వీడు ఈరోజే వచ్చాడు, వేరే ఊరికి వెళ్ళిపోయినాడు. నిన్నే సామాన్ నిన్నటి నుంచే రెడీ చేసుకొని తెచ్చాడు అనమాట. అన్నీ ఇంటికాడే చేసుకున్నాడు, అందుకనే అవి ఒకరంత మనకు ఇబ్బంది కలగలేదు అనమాట.
ఇబ్బంది కలగాల.
ఇక మాకైతే నచ్చింది biryani అయితే. తిన్న తర్వాత తినకముందు ఇప్పటికి మేము వచ్చి తినేసి కూడా ఒక రెండు గంటలు అవుతుంది, అదైతే అరిగిపోయింది. మామూలుగా biryani అయితే అరగదు, అందుకనే అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
bye ఫ్రెండ్స్, తిరగమాతాను ఇలాగే చేసుకోవాలి. బాయ్.